అందుకనే మతాలు మారితే మోక్షం ఏమీ రాదండి. మత మార్పిడి చేసుకుంటే మోక్షం వస్తుందని ఒక పాస్టర్ గారు చెప్పినా తప్పే, ఒక పూజారి చెప్పినా తప్పే, ఒక పీఠాధిపతి చెప్పినా, ఒక స్వామీజీ చెప్పిన శుద్ధ అబద్ధం. మారాల్సింది మనస్సు. ఈ భక్తి మనస్సుకు సంబంధించిందండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు క్రీస్తు అంటే ఒక వివాదం. ఎందుకు వివాదం అంటే హృదయాలోచనలన్నీ బయటికి తీసుకొచ్చేస్తున్నాడండి. నేను మళ్ళీ అంటున్నాను, ప్రపంచంలో కరుడు కట్టిన నేరస్తుల్ని ఒక రాజ్యాంగం మార్చలేకపోయింది, ఒక పోలీస్ వ్యవస్థ మార్చలేకపోయింది, ఒక టీచర్ వ్యవస్థ మార్చలేకపోయింది, తల్లిదండ్రులు మార్చలేకపోతున్నారు, వైద్య శాస్త్రం మార్చలేకపోతుంది, కరుడు కట్టిన నేరస్తుల్ని మార్చలేకపోతున్నారు, భయంకర వ్యాధి రోగస్తుల్ని మార్చలేకపోతున్నారు, విరుద్ధంగా ఉన్న స్వభావం కలిగిన వాళ్ళని మార్చలేకపోతున్నారు, ఉన్మాదిలాగా మారిపోయిన వాళ్ళని మార్చలేకపోతున్నారు. కానీ ఒకటే ఒకటి ప్రపంచంలో మార్చగలుగుతుంది, అదే ఈ బైబిల్. దేవునికి ఒకసారి చప్పట్లు కొట్టి స్తోత్రం చెల్లిద్దామండి. ఇంతమందిని మార్చలేని ఒకే ఒక వ్యవస్థ ఈ గ్రంథం. అందుకనే అంటున్నాను ప్రియ దేవుని బిడలారా, ఈరోజు ఇందులో ఉన్నటువంటి ఆ సత్య అన్వేషణలోని ఆ రక్షణ మార్గాన్ని మీరు తెలుసుకోండి. అందుకనే ఆయన ఒక కాంట్రవర్షియల్ సైన్, వివాదాస్పదమైన గుర్తండి. ఆయన గురించి ఎవరు చెప్పినా సార్ మాకు చెప్పకండి సార్, సార్ మేము మీటింగులు పెడుతున్నాం రండి సార్, మీకు పర్మిషన్ ఉందా? నేను మళ్ళీ అంటున్నానండి, ఒకవేళ ఇక్కడ సువార్త కూడికలు పెట్టి కొంచెం గొట్టం బయట పెడితే బయట వాళ్ళు వచ్చేస్తారు, సార్ సౌండ్ తగ్గించండి సార్. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి వింటున్నా నీ పక్కన సౌండ్, వాళ్ళు ఎవరు ఏమనలేరు, అది దాటుకొని మేము వచ్చాం లోపలికి. ఎందుకు క్రీస్తు మాత్రమే ఇలాగ జరిగించబడుతున్నాడంటే వివాదాస్పదమైన గుర్తు. హృదయ ఆలోచనలు బయటికి తీసుకొచ్చేస్తాడు, ఎన్నో హృదయాల్ని మార్చేస్తున్నాడు. కరుడు కట్టిన నేరస్తులు మారిపోతున్నారండి. నేను అక్కడ తిన్నాను, నేను ఒక మీటింగ్కి వెళ్తే అక్కడ ఒక కుర్రాడు సాక్ష్యం చెప్తున్నాడు. కరుడు కట్టినటువంటి స్థితిలో ఉన్నటువంటి అతడు సాయి అతని పేరు. ఈరోజు అతని యొక్క స్థితి, అతని యొక్క ఫోటోలు అవి చూస్తే మనకి ఆశ్చర్యం అయిపోతుంది, బుర్ర తిరిగిపోద్ది. అలాంటి ఒక వ్యక్తిని దేవుడు మార్చాడండి. బ్యాడ్ బాయ్ సాయి అని అతని పేరు విజయవాడలో. అలాంటి ఒక వ్యక్తి మారాడు ఈరోజు. అతన్ని మార్చింది ఒక పోలీస్ వ్యవస్థ కాదు, అతన్ని మార్చింది అతని తల్లిదండ్రులు కాదు, అతన్ని మార్చింది ఒక పాస్టర్ కాదు, అతన్ని మార్చింది ఒక స్వామీజీ కాదు, అతన్ని మార్చింది ఒక గురువు కాదు, అతన్ని మార్చింది ఈ సత్య వేద గ్రంథం. దేవునికి స్తోత్రం.